హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన రెసిపీస్ని మీకు నేను చూపించబోతున్నాను. అవే రాగి ఇడ్లీ, రాగి దోశ. ముందుగా రాగి దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. రాగి దోశకి నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటున్నాను. నేను పొట్టుపప్పునే తీసుకుంటున్నాను. పొట్టుపప్పుని రాత్రి మొత్తం నానబెట్టి సగం పొట్టు పోయేలాగా కడుక్కోవాలి. మనం నైట్ మొత్తం నానబెట్టుకున్న మినపప్పుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో రాగి పిండిని కూడా తీసుకుందాం. ఈ రాగి పిండిని మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకొని నాననిద్దాం. పావు గంట తర్వాత బ్యాటర్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కగానే ఈ విధంగా దోశ వేసుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. చూడండి, దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇంకా మనం ఇప్పుడు ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకుందాం. ఈ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి. దోశని ఇప్పుడు మనం పల్లీ చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుందాం. ఇంత హెల్దీ అయినా టేస్టీ అయిన దోశ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చండి. రాగి పిండిలో కాల్షియం ఉండడం వల్ల బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. పిల్లలకి, ఏజ్డ్ పీపుల్కి చాలా చాలా మంచిది. మీరందరూ కూడా ఈ రాగి దోశను ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పుడు ఇంకా మనం సెకండ్ రెసిపీ రాగి ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఏ పిండితో అయితే మనం రాగి దోశ వేసుకున్నామో అదే పిండిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ పోసుకొని ఇడ్లీ వేసుకోవడానికి వీలుగా ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. ఈ విధంగా ప్లేట్స్లో ఇడ్లీ బ్యాటర్ వేసుకొని పైన కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఈ విధంగా ప్లేట్స్ అన్నీ రెడీ చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇడ్లీ ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇంకా మనం ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకుందాం. ఇదిగోండి, హెల్దీ అయినా టేస్టీ అయిన రాగి ఇడ్లీ రెడీ. దీన్ని పల్లీ చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడూ రాగి పిండితో ఒకే విధంగా కాకుండా ఇలా రాగి దోశ కానీ రాగి ఇడ్లీ కానీ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు కనుక నేను చేసిన రాగి దోశ, రాగి ఇడ్లీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్క్రీన్ రికార్డు కనిపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. కొట్టిన తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఆల్లో పెట్టుకొని లైక్ చేయండి. అప్పుడే నేను ఎన్నో వీడియోస్ చేయగలను. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching my video.